నమస్తే తాతాజీ గారు.
నమస్తే. ఎందాక వచ్చింది నీ స్కూల్ బిల్డింగ్?
మీకు తెలియదేం తాతాజీ గారు, శంకుస్థాపన రాయికి గేదెలు వీపులు రుద్దుకుంటున్నాయి. బిల్డింగ్ ఫండ్ కోసం ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి కాళ్ళు అరిగిపోయాయి.
మంచిని సాధించాలంటే శ్రమ తప్పదు కదా.
అవి మీ పిచ్చి రోజులు. మీరు స్వతంత్రం కోసం లాఠీ దెబ్బలు, బూటుకాళ్ళ దెబ్బలు తిన్నారు, తుపాకులను ఎదిరించారు. స్వతంత్రం వచ్చాక ఆఫీసర్ల లంచాల దెబ్బలు, రికమెండేషన్ దెబ్బలు, మంత్రుల కమిషన్ దెబ్బలు మేం తింటున్నాం. నిజం చెప్పేదా, అసలు ఆ తెల్లవారి రోజులే బాగున్నాయి.
లే నాన్న. భరత్, నాన్నగారి ఫోటోకు నమస్కారం చేసావా?
ముందమ్మ, తర్వాత నాన్న.
భరత్, పాలు తీసుకో.
అబ్బా, పాలు ఇష్టం లేదమ్మా.
పాలు తాగకపోతే బలం ఎలా వస్తుంది?
బలం ఎందుకు, ధైర్యం ఉంటే చాలుగా.
ధైర్యానికి బలం తోడు. తాగు.
భరత్,
తాతయ్య,
రాత్రి నా దగ్గర పడుకోకుండా అమ్మ దగ్గర ఎందుకు పడుకున్నారా?
మీ మీద కోపం వచ్చింది.
ఎందుకు?
మొన్న భారతదేశ అన్నపూర్ణ అని చెప్పారా?
చెప్పాను.
నేను మా మాస్టరు మన భారతదేశంలో పది కోట్ల మంది తిండి లేక అల్లాడుతున్నారని చెప్పారు. పెద్దడివి అబద్ధాలు చెప్పచ్చా?
అరి పీడుగా
తాతయ్య తాతయ్య ఇక్కడ కొట్టవాకండి, ఇక్కడ చిన్న మెదడు ఉంటుంది. ఇదిగో ఇక్కడ దాన్ని జంక్షన్ బాక్స్ అంటారు. అక్కడ కానీ తగిలిందనుకో మనిషి చచ్చిపోతాడు.
మర్చిపోయాను రా. అమ్మాయి యశోద, భరత్ని స్కూల్లో వదిలి పట్నం వెళ్ళొస్తాను. ఈరోజు పెన్షన్ విషయంగా రమ్మన్నారు.
మీ ఆరోగ్యం బాగుండలేదుగా మావయ్య గారు.
అవునమ్మా, తాతయ్య రాత్రంతా దగ్గుతూనే ఉన్నారు.
పోనీ భరత్ని తోడు తీసుకెళ్ళండి.
స్కూల్ మానేశా?
ఒకరోజే కదా తాతయ్య, పది రోజుల పాఠాలు ఒక రోజులో చదువుకుంటా తెలుసా?
ఆ తెల్లవారి రోజుల్లో వీడి నాన్న కూడా నాతో వచ్చి ఉప్పు సత్యాగ్రహం చేస్తానని బాంబులు వేశాడు. అమ్మా బాబు, ఇది ఎన్నో అంతస్తు?
ఐదో అంతస్తు.
నమస్కారం బాబు.
వచ్చావా? నీ పెన్షన్ కోసం, నీ కొడుకు పెన్షన్ కోసం ఎన్నేళ్ళు తిరుగుతావు? పట్టు వదలవా విక్రమార్క?
వచ్చే పెన్షన్తో మా ఊళ్ళో మంచినీళ్ల బావి తవ్వించాలని నా ఆశ. అందుకే ఇన్నిసార్లు తిరుగుతున్నాను.
ఇంకా నయం, ముసలోడు సెకండ్ మ్యారేజ్ చేసుకుంటానలేదు. నీ పెన్షన్ కాగితాలు మొదటంతస్తులో గురునాథం దగ్గరనే. వెళ్ళు.
రా తాతయ్య.
నమస్కారం అండి.
సిగరెట్ ఉందా?
లేదండి.
సిగరెట్ లేదు, పని మాత్రం కావాలి. నీ కాగితాలు నా దగ్గర లేవు. నాలుగో అంతస్తులో నాంచార దగ్గర ఉన్నాయి.
ఇక్కడున్నాయని చెప్పారుగా.
గవర్నమెంట్ కాగితాలు మా ఇష్టం, ఆడుకుంటాం, లేదంటే సరదాగా మున్సిపాలిటీ కుప్పలా పారేస్తాం. కుర్ర కొంక.
బాబు, నా పెన్షన్ కాగితాలు.
అమ్మా, కూల్ డ్రింక్ తెప్పించమంటారేంటి?
బాబు, పెన్షన్ కాగితాలు.
అమ్మా, ఎంతో కష్టపడి మెట్లెక్కి వచ్చారు, విసిగించమంటారా కాళ్ళు?
ఏ నిన్నే మా తాతకు సమాధానం చెప్పు.
ఆవిడ గారు ఎవరనుకుంటున్నావు? మంత్రి గారి బామ్మర్ది తోడలుడు తమ్ముడు గారి మేనమావు గారు ఇయ్యంకుడు గారు ఉంచుకున్న ఆవిడ. ఆవిడేదో పని మీద వస్తే డిస్టర్బ్ చేస్తావేంటి? గెట్ అవుట్, వెళ్ళు.
రే, మా తాత కంటే అది ఎక్కువ. ఎక్కడా మా తాత పింఛన్ ఖాతాలో? ఎక్కడా?
ప్రభుత్వ ఉద్యోగుల మీద దౌర్జన్యం, ప్రభుత్వ ఉద్యోగుల మీద దౌర్జన్యం, ప్రభుత్వ ఉద్యోగుల మీద దౌర్జన్యం, ప్రభుత్వ ఉద్యోగుల మీద దౌర్జన్యం.
బాబు, వాడిని కొట్టకండి బాబు, వాడు పసివాడు, కొట్టకండి.
వీడి పసివాడు కాదండి, తీవ్రవాది, విప్లవ.
అవును, నా జోబులో బాంబుంది. పర్యాయ మా తాత పింఛన్ ఖాతాలు ఇస్తారా ఎవరా?
జేబులు వెతకండి రా, నిజంగా బాంబుందేమో.
తీరా జేబు చిల్లుంది, బాంబు లేదు, ఇంకేదో తగిలింది. నవ్వుతావేంట్రా?
మీకు నమస్కారం చేస్తాను, నన్ను క్షమించి వాడిని వదిలేయండి.
తప్పు చేసింది వాడు, క్షమాపణ చెప్పాల్సింది వాడే.
చెప్పు భరత్, చెప్తావా లేదా?
నేను చెప్పను. చెడు వినకు, చెడు మాట్లాడకు, చెడు చూడకు, నవ్వుకో, నీ రూటే మార్చుకో.
ఏరా, నువ్వు కూడా స్కూల్ ఎగ్గొట్టొచ్చావా?
సిగరెట్
ఏంట్రా స్కూల్ ఫస్ట్ వచ్చేవాడు, నీకేమైంది?
వెలిగించు.
నిన్న పట్నం ఆఫీసులో ఏదో గొడవ జరిగిందంటగా.
తప్ప నాకు ముక్కలే.
కాసుకోండి బాబు కాసుకోండి, పావలా కద్ద రూపాయికి రెండు, అన్ని నాయే, అన్ని నాయే. ఏంట్రా చూపు, ఏ పందెం?
ఇప్పుడు నువ్వు నా కళ్ళల్లోకి నీ కళ్ళు పెట్టి సూటిగా చూస్తున్నావు చూస్తున్నావు. ఇప్పుడు నువ్వు నా మనిషివి. నేనేం చెప్తే అది చేస్తావు చేస్తావు. మూడు వేస్తున్నావు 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 వేసేస్తున్నావు. ఏ మూడు పడింది, డబ్బులన్నీ నావే నావే.
స్కూల్ ఎగ్గొట్టి మీరు చేస్తున్న పని ఇదా?
ఏ చెది,
నువ్వు చెడింది కాక ఊళ్ళో వాళ్ళని కూడా చెడగొడతావా నిన్ను?
ఇదిగో ఇక్కడ కొట్టమాక, ఇక్కడ చిన్న మెదడు ఉంటుంది. ఇదిగో ఇక్కడ దాన్ని జంక్షన్ బాక్స్ ఉంటుంది. అక్కడ కానీ తగిలిన ఒక మనిషి చచ్చిపోతాడు.
అంత మంచి కుటుంబంలో పుట్టి వెధవ పనులు చేసే కంటే నువ్వు చావడం మేలు.
ఏ
భరత్ వచ్చాడమ్మా.
ప్రైవేట్కి వెళ్ళుంటాడు మావయ్య గారు. ఈసారి మార్కులు ఎక్కువ తెచ్చుకోవాలని ఇరవై నాలుగు గంటలు చదువుతున్నాడు.
ఆ పట్టుదలే కావాలమ్మా. వాడి మనసులోని విశ్వాసం, పట్టుదల వాడి కళ్ళల్లోనే కనిపిస్తోంది చూశావా? వాడు పెద్దయ్యాక దేశమంతా వాడి పేరు వినిపించాలి.
వినిపిస్తుంది వినిపిస్తుంది. వెధవ పనులు చేస్తూ ఉంటే. తాతాజీ గారు ఏం చెప్పమంటారు? మీ భరత్ స్కూల్కి వచ్చి ఇరవై రోజులైంది. పైగా స్కూల్కి వచ్చే పిల్లల్ని తలపగ కొడతానని బెదిరించి ఇదిగో చూడండి తెలుగు పుస్తకాల్లో ఏం చేశాడు.
ఈ పని భరత్ చేశాడా?
ఆ చూస్తే ఇంకా తెలుస్తాయి.
జానకమ్మ,
ఇప్పుడు అదుపులో పెట్టుకోకపోతే రేపు జీవితాంతం ఏడవాలమ్మా. చెట్ల కింద చేరి బీడీలు తాగుతూ జూదం ఆడుతున్నాడు.
నమస్కారం అండి. రెండు రోజుల క్రితం ఇదేదో పళ్ళు నా దగ్గర పెట్టి ఖర్చుల కోసం సొమ్మట్టుకెళ్ళాడండి.
అది పళ్ళెం కాదు శెట్టి గారు, స్వాతంత్ర సమరయోధులు తాతాజీ గారికి ఇచ్చిన తామ్రపత్రం.
మామయ్య గారు,
యశోద, ఈ దేశం కోసం ఆస్తిని, జీవితాన్ని, నేను ప్రాణాల్ని నా కొడుకు త్యాగం చేశాం. అటువంటి వంశంలో పుట్టిన భరత్ నా తామ్రపత్రాన్ని తాకట్టు పెట్టాడు. వాడు గాంధీ కావాలని కోరుకున్నాను, కానీ గాడ్సే కాకూడదు. నాది దేశభక్తుల వంశంగానే మిగిలిపోవాలి. దేశానికి గూండాలను, దోపిడీగాళ్లను అందించే వంశంగా మిగిలిపోవటానికి వీల్లేదు. అహింసతో తెచ్చుకున్న స్వరాజ్యాన్ని హింసతో నాశనం చేసే యువతరానికి నా మనవడు వారసుడు కావటానికి వీల్లేదు. వాడు భగత్ సింగ్ కావాలి, చంద్రశేఖర్ ఆజాద్ కావాలి, అల్లూరి నేత.
భరత్, మీ తాత చచ్చిపోయాడు రా.
మా సొమ్ము కాజేసి వెళ్తావా?
మరి మా తాత
ముసలోడు పోకుండా ఉంటాడా? ఆడు.
అమ్మా,
ఎవర్రా నీకమ్మా? ఇంకోసారి అమ్మ అని పిలిస్తే నీ నాలుక కత్తిరిస్తాను.
అమ్మ తప్పైపోయిందమ్మా.
ప్రాణానికి ప్రాణంగా చూస్తున్న తాతగారి చావు కారణమయ్యావు.
అలా కొడుతున్నావు?
మీకు తెలియదు, మీరు ఊరుకోండి. తాతగారికి తలగొడవ పెట్టకుండా తప్పించుకు తిరుగుతావా?
వద్దమ్మా, అమ్మా అమ్మా వద్దమ్మా, అమ్మా అమ్మ తప్పైపోయిందమ్మా, ఇంకా చేయనమ్మా.
నువ్వు తాతగారికి తలగొడవ పెట్టకుండా తప్పించుకుంటావా? చంపేయాలి.
అమ్మా
నిన్ను చంపితే నా కడుపు మంట చల్లారదు.
ఎందుకు అలా కొడుతున్నావు? ఏదో పరిస్థితి వదిలే.
వదిలేను కాదు, నిన్ను
అమ్మా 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 ఇంకెప్పుడు చేయనమ్మా.
నిన్ను చంపేయాలి.
అమ్మ వద్దు, అమ్మ వద్దమ్మా,
నిన్ను చంపితే కానీ నా కడుపు మంట చల్లారదు.
అమ్మ వద్దమ్మా.
చావురా, దరిద్రుడా, చావురా, చావు. ఈ రోజు నుంచి నువ్వు చచ్చావనుకుంటాను. నేను బ్రతికుండగానే కళ్ళపడద్దు. పోరా, పో.